ఈ ఎన్నికల్లో ప్రత్యర్థులు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలిచేది తానే అంటూ స్వతంత్ర అభ్యర్థి అల్లె ప్రభావతి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
కడప జిల్లా ముద్దనూరు మండలంలోని ముద్దనూరు, ఆర్జీపల్లె, పెనికలపాడు తదితర గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలందరికీ నిస్వార్థంగా, నిజాయితీగా, ధర్మంగా సేవ చేయాలన్నదే తన సంకల్పమన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిస్తే యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు, నియోజకవర్గంలోని సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. ఎక్కడికి వెళ్లినా ఒక అక్కలా, చెల్లిలా, తల్లిలా ప్రజలు ఆదరిస్తున్నారని, తాను ఎమ్మెల్యేగా గెలిచేది ఖాయమంటూ తెలిపారు. ప్రజలు తమ అమూల్యమైన ఓటును తన గాజుల గుర్తుకు వేసి గెలిపించాలని కోరారు.
ముద్దనూరు మండలానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రచారంలో భాగంగా ఇక్కడ ఉన్న సోదర సోదరీమణులందరూ చాలా ఉత్సాహంగా మేమున్నామంటూ నాకు చేయూతనిస్తుంటే నిజంగా నాకు ఎంత చాలా సంతోషంగా ఉంది. అందుకే వచ్చా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక తల్లిగా వీళ్ళందరికీ సేవ చేయాలి, నిస్వార్థంగా, నీతి నిజాయితీగా, ధర్మంగా పనిచేయాలనేదే నా సంకల్పం. వీరితో కలిసి నడవాలని, వీరితో కలిసి సేవ చేయాలనే భాగ్యం కావాలనే ఉద్దేశంతోనే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశాను. ముఖ్యంగా నా అన్నదమ్ముల, నా అక్క చెల్లెల బిడ్డలకు, కొడుకులకి నా బిడ్డలుగా భావించి, నా కొడుకులుగా భావించి వారికి ఉద్యోగ భద్రత, ఉపాధి భద్రత కల్పించడం కోసమే ముందు ఉన్నాను. అలాగే ఈ తాలూకాలోని ఈ మండలంలో ఏ చిన్న సమస్య వచ్చినా వారితో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నానని, నేను తొట్టతొలి ఎమ్మెల్యే అల్లె ప్రభావతమ్మ, జమ్మలమడుగు ఎమ్మెల్యే అల్లె ప్రభావతమ్మ అనే మంచి పేరు సంపాదించుకునేలా వాళ్ళు నన్ను ఓట్లు వేసి వేయిస్తారని, వేస్తా వేస్తున్నారని నేను నమ్ముతున్నాను. వారు నాకు వేస్తారు. ఖచ్చితంగా నేను జమ్మలమడుగు ఎమ్మెల్యేని అవుతాను. ఖచ్చితంగా ఎమ్మెల్యే, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఎవరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా అందరినీ చూశారు. వాళ్ళు వంద కోట్లు ఖర్చు పెట్టినా వాళ్ళని చూశాంలే, ఒక్కసారి మా ఆడబిడ్డ ఓటేద్దామనే దృఢ సంకల్పంతో నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు ఉన్నారు. మీడియా ద్వారా కూడా తెలుపుతున్నాను, మా వారి అమూల్యమైన ఓటును పసుపు కుంకుమతో, దానికి తోడుగా నాకు గాజులు గుర్తు వచ్చింది. ఈ గాజులు గుర్తుకు ఓటేసి పసుపు కుంకుమ మరియు గాజులు నాకు గిఫ్ట్గా ఇస్తూ అలాగే గాజులు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.